అందరికీ నమస్తే అండి. Welcome to JAYAHO RADHASARADHI MEDIA. అధ్యక్షుల్ని వాసు వేలేటి. డ్రైవర్ మిత్రులకు మాత్రమే ఈ వీడియో, ప్రతి డ్రైవర్ గమనించాలి. డ్రైవర్లకు గుర్తింపు లేదు, గుర్తింపు లేదు, గుర్తింపు లేదు అని ప్రతి ఒక్కరూ మాట్లాడుతూనే ఉన్నారు. కానీ గుర్తింపు కోసం ఒక్కరోజైనా నువ్వు నీ వంతు ప్రయత్నం చేసావా? నీ మనస్సాక్షిని ప్రశ్నించుకో. గుర్తింపు లేకపోవడానికి గల కారణం మనలో ఐక్యత లేక. నువ్వు లేకపోతే ఈ ప్రజలకు తినడానికి తిండి, త్రాగడానికి నీరు, కట్టుకోవడానికి బట్ట అందదు. ప్రజలు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళలేరు. మరి నిత్యం ప్రజల కోసం అందుబాటులో ఉంటున్నటువంటి నువ్వు, నీ వృత్తికి గుర్తింపు లేదనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి నువ్వు, నీ వృత్తికి గుర్తింపు కోసం నువ్వేం ప్రయత్నం చేస్తూ ఉన్నావు? నిజానికి ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా ఉన్నటువంటి ఈ డ్రైవర్లంతా ఏకమై ఎక్కడ వాహనాలు అక్కడ 24 గంటల పాటు నిలిపేస్తే ఈ ప్రభుత్వాలకు, ఈ ప్రజలకు డ్రైవర్లు విలువేంటో తెలుస్తుంది. రండి, కలిసి పోరాడదాం, మన వృత్తికి గుర్తింపు తీసుకొద్దాం.